ఇంకా టూ నైంటీ ప్లస్ రావాలి మ్యాక్సిమం. ఇవాళ నైట్కి అయితే మనం వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోతాం, లేదంటే ఇంకొక ఎక్స్ట్రా ఒక డే పడుతుంది. ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా, ఇంకొక రోజు ప్రాబ్లమే కాదు. ఎప్పుడైతే బయటకు వెళ్తున్నా కేక్ తీసుకొచ్చుకుందామని, అంటే సింపుల్గా హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ చేసుకుందాం, మరీ ఓవర్గా కాదు, సింపుల్గా ఒక కేక్ కట్ చేసి అంతే, అంటే గుర్తు కోసం. అండ్ కేక్ తెచ్చుకోవాలన్నా సరే మేము బయటకు వెళ్ళాల్సిందే, మా ఊర్లో ఏం దొరకదు. గూడూరుకి అయితే వచ్చా. ఇది మా ఊరు నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. ఇప్పుడు వెళ్ళి కేక్ ఏదో ఒకటి తీసుకోవాలి, ఆల్రెడీ ఉన్నదే. ఆర్డర్ ఇస్తే మళ్ళీ వన్ డే అంటారు ఖచ్చితంగా. ఇటు సైడ్ ఉన్నవన్నీ కూల్ కేక్స్. ఆల్రెడీ కేకులు అన్నిటి మీద ఏదో ఒక డిజైన్ ఉంది. ప్లెయిన్గా అంటే మనం హండ్రెడ్కి రాయిపిద్దామంటే వీలు అవ్వదు, ఇంకా ఏదైనా ఒక మూల రాయించుకోవాలి సింపుల్గా. కూల్ కేక్స్కి అయితే కొద్దిగా ప్లేస్ ఉంది, అంటే నార్మల్ కేక్స్తో కంపేర్ చేసుకుంటే. నార్మల్ కేక్స్ అయితే ఏదో పిచ్చి పిచ్చి డిజైన్స్ అన్నీ వేసి పెట్టి, ఇవన్నీ నార్మల్ కేక్స్, అసలు గ్యాపే లేదు ఏదైనా రాయిద్దామన్నా కానీ. లేదు మనకు నచ్చినట్టు డిజైన్ కావాలంటే ఆర్డర్ ఇస్తే రేపు ఇస్తా అని చెప్పారు. బట్ మళ్ళీ నేను రేపు రావాలి కేక్ కోసం. సో నాకైతే అంత ఓపిక లేదు. ఉన్న కేక్ అంటే ఇది తీసుకుని దీని మీద హండ్రెడ్కి అని రాయించుకున్నా. క్యాండిల్ షార్ట్ అవి కూడా తీసుకున్నా. యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్ హండ్రెడ్ కే అని రాస్తారు కదా బెలూన్స్తో, దానికోసం గూడూరు మొత్తం వెతికినా ఎక్కడా దొరకలేదు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇంకా గూడూరులో కొన్ని ఐటమ్స్ దొరకవు. ఆల్మోస్ట్ ఒక ఇరవై ఫ్యాన్సీ షాపులు తిరిగా గూడూరులో, మరి నాకు ఎక్కడా దొరకలే. ఇంకా లైట్ తీసుకుని వచ్చేసిన. ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే ఈవినింగ్ త్రీ థర్టీ అవుతుంది. ఇంకా వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ బ్యాలెన్స్ ఉంది హండ్రెడ్ కేకి. చూసుకుంటూనే ఉన్నా ఎప్పుడెప్పుడు రీచ్ అవుతానా అని. Now it's time to cake cutting. Actually నిన్న రాత్రే వన్ ల్యాక్ రీచ్ అయ్యారు, బట్ నైట్ కట్ చేయలేదు, అంటే లేట్ అయిపోయిందని. అండ్ ఇవాళ అయితే పక్క రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుంది టైం. ఇప్పుడు నేను తీసే వీడియోస్ అన్నీ మోస్ట్లీ ఇక్కడ నుంచి, అదే ఆ కుర్చీ ఉంది కదా అక్కడ నిలబడుకుని తీసేస్తాను. మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా మీరు ఆల్రెడీ చూస్తుంటారు నా పాత వీడియోస్లో. అండ్ రూమ్ కూడా చాలా చిన్నది, మొత్తం చెత్త చెత్తగా ఉంది, అంటే ప్లేస్ ఎక్కువ లేదు, అన్ని ఐటమ్స్ ఒక దగ్గర పెట్టున్నా. అండ్ ఈ కేక్ కటింగ్కి నేనైతే అసలు ఎవరిని ఇన్వైట్ చేయలేదు, మా ఫ్రెండ్స్ని కూడా. అంటే ఎందుకు అంత హడావిడి చేయడం హండ్రెడ్ కే అంటే హండ్రెడ్ కే నాకు గొప్ప, బట్ వాళ్ళని ఎందుకు మళ్ళీ పిలిచి ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఎవరిని పిలవాలా, జస్ట్ మా ఇంట్లో అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కలిసి కట్ చేసుకున్నా అంతే. ఇంతకీ కేక్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఎల్లో ఎల్లో అంటే కేక్ మీద ఎల్లో ఉంది, నేను వేసుకున్న టీ షర్ట్ కూడా ఎల్లోనే, ఎల్లో ఎల్లో థర్టీ ఫైవ్ ఎల్లో అన్నట్టుగా రాయించినట్టున్నాం. బట్ ఓకే, సింపుల్గా బాగుంది. మనకు కావాల్సింది మెయిన్ హండ్రెడ్కే కదా, అది కనిపిస్తే చాలు అని చెప్పి దాన్నే తీసుకున్నా. ఇప్పుడు ఈ కేక్ని కొన్ని ఫొటోస్ తీసుకోవాలి అంటే గుర్తుగా. మళ్ళీ మనకి ఇంకా ఎప్పుడు వస్తుందో కేక్ కట్ చేసే టైం, ఇట్లాగా హండ్రెడ్కి టూ హండ్రెడ్కే పెట్టి కట్ చేసేది మేబీ ఇంకొక సిక్స్ మంత్స్ అనుకుంటున్నా టూ హండ్రెడ్కి టార్గెట్. చూద్దాం, ఇంకా ముందుగా రావచ్చు, బట్ ఇంకా టైం కూడా పట్టచ్చు, చెప్పలేం. అదంతా మీ చేతుల్లో, అంటే చూస్తున్నారు కదా మీ చేతుల్లో, మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే కొంచెం త్వరగా వస్తాయి, లేదంటే ఇంకొంచెం డిలే అవుతుంది.